Welcome to cine family two. Star Maa ఛానల్లో బోనాల పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు మా bonala jathara అనే ఈవెంట్ని ఏర్పాటు చేశారు. maa bonala jathara ఈవెంట్లో స్టార్ మా ఆల్ సీరియల్ సెలబ్రిటీస్ అందరూ పార్టిసిపేట్ చేస్తూ సందడి చేయబోతున్నారు. maa bonala jathara ఈవెంట్లో guppedantha manasu serial heroine Vasudhara and అలాగే brahmamudi serial heroine Kavya ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో కావ్య అండ్ వసుధార మేకప్ వేసుకుంటూ చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా అందంగా ముద్దుగా చూడముచ్చటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా maa bonala jathara ఈవెంట్లో Vasudhara Kavya lovely moments and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.